నమస్తే, welcome to Sahaja Arogya Yoga. నేను మీ శోభాదేవి. సో ఈరోజు మనము Millets గురించి తెలుసుకుందాం. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది Millets గురించి. చాలామంది స్టార్ట్ కూడా చేసి ఉంటారు ఈ పాటికి. ఎందుకంటే మనకి ఎన్నో ప్రయోజనాలనిచ్చే Millets వాడితే మన ఆరోగ్యం బాగుంటుంది, దానివల్ల ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. సో అందుకని ఇప్పటివరకు మీరు ఎవరైనా మిల్లెట్ స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి. ఒక అవగాహన అనేది పెంచుకుంటే మనకి వాడడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మిల్లెట్స్లో ఇలా ఐదు రకాలు ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే అండుకొర్రలు. ఈ ఈరోజు మేము షాప్ నుంచి తెచ్చుకున్నామండి. అయితే అక్కడ మేము కన్ఫ్యూజ్ అవుతామని అక్కడే రాపిచ్చేసి తెచ్చుకున్నాం. ఎందుకంటే ఇంకా కొన్ని రోజులు పడుతుంది ఏ పేరు ఏంటి, ఏ మిల్లెట్ ఏదని గుర్తుపడడానికి. ఇవైతే బాగా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఇది బాగా ఎల్లో కలర్లో ఉంటుంది కొర్రలు ఇది. సో తర్వాత సామలేమో అన్నిటికంటే చిన్నగా ఉంటాయి, వైట్గా ఉంటాయి. ఇదొక ఇండికేషన్. బట్ సామలు ఊదలు ఒకేలాగా కనిపిస్తాయి, అందుకనే మేము దీన్ని నేమ్ రాసుకొని పెట్టుకున్నాము. సో దీని తర్వాత ఈ ఇదేమో కొంచెం గ్రీనిష్గా ఉంటుంది అండుకొర్రలు. ఇది ఊదలు సామలకి చెప్పాను కదా, ఊదలు కొంచెం పెద్దగా ఉంటుంది గ్రీన్, ఇదేమో చాలా చిన్నగా ఉంటుంది.
ఉంది కదా, ఉండు ఇది తీద్దాం.
ఇదేమో అరికెలు, ఇది లైట్ పింకిష్ కలర్ ఉంటుంది, ఇది అరికెలు. సో దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఆరోగ్య ప్రయోజనం ఉన్నాయి. దీని గురించి చక్కగా పరిశోధన చేసి Khadarvali గారు మనకెంతో వివరణలు ఇచ్చారు. వారి కూతురు సరళ గారు కూడా ఎన్నో వంటకాలు చేసి కూడా చూపిస్తున్నారు. మనం చేయాల్సిందల్లా వాటిని తీసుకొని మన డైలీ లైఫ్లో వాటిని ఎలా వండుకొని తింటే ఆరోగ్యంగా ఉంటుందో తెలుసుకోవాలి. Millets మంచిది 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 అని అన్నీ కలిపేసి వండేయకూడదండి. మిల్లెట్స్ని దేనికదే సపరేట్గా వండుకోవాలి. అంతేకాకుండా మీరు ఏదైనా మిల్లెట్ని వండాలనుకున్నారనుకోండి, ఫస్ట్ అది eight hours eight hours soak చేయాలి, అంటే నానబెట్టాలి. బహుశా ఆ రీజన్ వల్లనే చాలామంది ఉద్యోగస్తులు హడావిడిగా వెళ్ళే వాళ్ళు వీటిని వాడలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో వాటిని నానబెట్టడం మర్చిపోతే వాడలేరు. కానీ ఇది should and must. అలా అయితేనే చక్కగా దాని లోపల ఉండే పీచు పదార్థం ఫైబర్ అనేది చక్కగా అందుతుంది మన శరీరానికి. సో ఎయిట్ అవర్స్ నానబెట్టడం అనేది మ్యాండేటరీ. సో ఈరోజు మధ్యాహ్నం లేదా మార్నింగ్ నానబెడితే రాత్రికి దీన్ని మంచిగా రుబ్బేసుకొని నైట్ అంతా ఓవర్ నైట్ ఫర్మెంట్ చేస్తే తెల్లారి మనము దోశలు ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు మనము ఉప్మా కిచిడి అలాంటివి ప్రిపేర్ చేసుకోవాలంటే మాత్రం మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వరకు six to eight eight hours అయితే సరిపోతుంది.
సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఏ మిల్లెట్కైనా కూడా అదే రూలు. ఈ ఫైవ్ వెరైటీస్ ఆఫ్ Millets ఇప్పుడు మనకందరికీ కూడా వీటి గురించిన ప్రయోజనాలు అనేవి చాలా బాగా తెలుస్తున్నాయి. ఇందులో ఏ మిల్లెట్ ఎవరెవరి ఆరోగ్యానికి మంచిదనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మీరు వీటిని ఎలా కుక్ చేయాలనే విషయం మీద అవగాహన పెంచుకోండి. వాటిని సోక్ చేసి వాడుకోవాలి కంపల్సరీ. అండ్ దేనికి అదే వాడాలి. సో కొర్రలు మంచిది, సామలు మంచిది అని రెండు కలిపి వాడద్దండి. దీనికి ఇదే వాడండి, దీనికి ఇదే వాడండి. సో దేనికి అదే వాడండి. టూ టూ డేస్కి ఒకటి మారవాలి. సపోజ్ రెండు రోజులు అండుకొర్రలు వాడితే రెండు రోజులు సామలు వాడండి, రెండు రోజులు కొర్రలు వాడండి, రెండు రోజులు ఇవి, ఇలా ఈ విధంగా మార్చి మార్చి వాడండి. సో దానివల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మరి వీటితో వాడుతున్నప్పుడు వీటిని నానబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, వాటిని పారేయకూడదు. ఎందుకంటే దాంట్లో కూడా న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. చక్కగా ఎయిట్ అవర్స్ నానబెట్టి మీరు ఆ నీటిని పడేస్తే అవన్నీ దానిలో వెళ్ళిపోతాయి. సాల్యుబుల్ ఫైబర్ అంటారు కదా, అదంతా వెళ్ళిపోతుంది. అందుకని మీరు ఒకవేళ నానబెట్టిన తర్వాత మీరు గ్రైండ్ చేసేటప్పుడు ఎంత అవసరమో అంత వాడుకొని మిగిలిన నీళ్ళని పక్కన పెట్టుకోండి. వాటిని మళ్ళీ మీరు కుక్ చేసేటప్పుడు వాడుకోండి. అవి చాలా ప్రీషియస్ వాటర్. సో అందుకని ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. దీంతో గంజి, జావా, Ambali మూడుటి పేర్లు ఒకటేనండి. మన మేకింగ్ అనేది కూడా ఒకటే. దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రొనౌన్స్ చేస్తారు. చేసి వాడితే చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. వెయిట్ లాస్లో కూడా హెల్ప్ అవుతుంది, డైజెషన్ బాగుంటుంది. షుగర్ కంప్లైంట్ ఇప్పుడైతే చాలామందికి షుగర్ చాలామందికి ఉంది. సో ఇది మెల్లగా డైజెస్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది షుగర్ ఉన్న వాళ్ళకు కూడా. ఇలా ఒక్కొక్క ప్రాబ్లంకి అంటే ఒక విధంగా చెప్పాలంటే Millets అనేవి సర్వరోగ నివారిణి. మరి మీకు అలవాటు లేదు అనుకుంటే రోజు ఒక్క మిల్లెట్ ట్రై చేయండి, ఒక్క పూట ట్రై చేయండి. ఒక్క పూట రోజు ఏదో ఒక ఫామ్లో మీరు రైస్ లాగా తినలేకపోతే దోశ చేసుకోండి, లేదంటే ఉప్మా చేసుకోండి. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్ట్ చేయండి. ఏదైనా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేస్తుంటే మీకు అలవాటు అయితే అది ఈజీగా ఉంటుంది. మంచిది కదా అని ఒకే రోజు మూడు పూటలు తిన్నారనుకోండి, అయ్యో అది పడలేదు ఇది పడలేదు అని టెన్షన్ అయిపోతుంది. అందుకని మెల్లగా మెల్లగా మీ లైఫ్ స్టైల్లోకి ఇంక్లూడ్ చేసుకోండి. సో మరి ఇవి వాడేటప్పుడు సో దీంతో గంజి అంటే జావా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అంటే వీటిని నానబెట్టేసి, సపోజ్ రేపు మార్నింగ్ మనము జావ తాగాలి అనుకుంటే ఈరోజు మధ్యాహ్నమే నానబెట్టేసి రాత్రి వాటిని కొంచెం ఒక్కసారి పల్స్ తిప్పేస్తే మిక్సీలో చిన్నగా నూకలాగా వస్తుంది. అది దాన్ని వన్ is to eight లేకపోతే one is to six, one is to ten అంత వాటర్ కలిపేసి పొయ్యి మీద పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆపకుండా కలుపుతూ ఉంటే చక్కగా గంజి తయారవుతుంది.
సో ఇలా తయారు చేసుకున్న గంజిని ఒక కుండ కుండలో ప్రిపేర్ చేసుకుంటే the best, ఎందుకంటే ఆక్సిజన్ వస్తుంది కాబట్టి దాన్ని కుండలోనే పెట్టేసి ఒక క్లాత్తోని పైనకి కవర్ చేసి కట్టేసి పెట్టేయాలి. తెల్లారి ఓవర్ నైట్ అంతా అది ఫర్మెంట్ అవుతుంది. ఆ ఫర్మెంటెడ్ అయిన జావ అనేది చాలా చాలా మంచిది. ఈవెన్ క్యాన్సర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదని ప్రూవ్ అయింది. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి దాంట్లో. చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు మనము. దాంట్లో మీరు దాంట్లో సాల్ట్ వేసుకుంటారా, పెప్పర్ పౌడర్ వేసుకుంటారా, వెజిటబుల్స్ యాడ్ చేసుకుంటారా, అది మీ ఇష్టం. ఏమన్నా కలుపుకొని దాన్ని తీసుకోండి. కానీ దాన్ని మళ్ళీ బాయిల్ చేయకూడదు. సపోజ్ మీకు వేడిగా కావాలంటే వేడి వాటర్ కలుపుకొని తాగండి, లేదంటే జస్ట్ వేడి నీళ్ళలో కొంచెం సేపు పెట్టి తాగండి. సో ఈ విధంగా గంజి తయారు చేసుకొని తాగడం అనేది ఫస్ట్ అలవాటు చేసుకోండి. సో మెల్ల మెల్ల మెల్లగా ఒక్కొక్క ఐటమ్ని ట్రై చేయండి. సో నేను కమింగ్ వీడియోస్లో దీని రెసిపీస్ కూడా పెడతాను. ఆహార నియమాలను అన్నీ పాటిస్తూ యోగ సాధన రెండింటిని మిక్స్ చేస్తే మీకు తొందరగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నేను ఓన్లీ ఫుడ్ హ్యాబిట్సే పాటిస్తాను, నేను ఏమీ ఎక్సర్సైజ్ చేయను అంటే కుదరదు. So physical activity important and మనం తీసుకునే ఫుడ్ని మైండ్ఫుల్గా, అంటే ఏం తీసుకుంటున్నాం అనే విషయాన్ని ఆలోచించి తీసుకుంటే చాలా మంచిది. సో ఈ Millets గురించి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించిందని అనుకుంటాను. కమింగ్ వీడియోస్లో మనము దీని గురించి రెసిపీస్ కూడా తెలుసుకుందాము. అయితే ఈ మిల్లెట్స్ని మీరు తెచ్చుకొని వాడేటప్పుడు ఫస్ట్ ఒక్కొక్క కేజీ మాత్రమే తెచ్చుకోండి. మీకు అలవాటైన తర్వాత ఎక్కువ తెచ్చుకోండి. సో ఆ ఒక్క కేజీ తెచ్చుకున్నా కూడా దాన్ని జాగ్రత్తగా వెంటనే వాడుకోండి, లేదంటే ఫ్రిడ్జ్లో కొంచెం పెట్టేసుకోండి. ఎందుకంటే తొందరగా పురుగు పడుతుంది. దీని మీద ఎలాంటి కెమికల్స్ అనేవి వాడరు, అందుకని దీనికి పురుగు పట్టే అవకాశం చాలా తొందరగా వస్తుంది. దీన్ని జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. నేనైతే ఈ మధ్య ఇలా గ్లాస్ జార్ గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుందామని ఇలా తెప్పించుకున్నాను. సో ఇలా ఉంటే ఏంటంటే మనకు కనిపిస్తూ ఉంటుంది, అట్లీస్ట్ మనకు అవి ఉన్నాయి తినాలి అన్న మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. సో మీరు మీకు ఎలా కావాలో ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.